అందరికీ జై గణేష్, జై శ్రీ మాత. ఇప్పుడు చూసుకోవచ్చు మనం హైదరాబాద్ హైయెస్ట్ దుర్గామాత దగ్గరికి వచ్చినాం. ఈరోజు వచ్చేసి 22nd, 22nd ఆరా డేట్ ఇవ్వాలా? 22nd date, 21st. ఈ 12 అయింది. 22nd September రాత్రి 12 గంటలకు శ్రీ నవదుర్గా నవరాత్రి ఉత్సవ సమితి వాళ్ళు 26th year Dasara Navratri celebration మీద 72 ఫీట్స్ దుర్గామాతను పెడుతున్నారు. సో మనకి మాత అయితే చూసుకోవచ్చు. పైన విష్ణుమూర్తి, బ్రహ్మ విష్ణువులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తర్వాత మూడు ముఖ వారాహిమాత, వారాహిమాత ఆయుధాలు, తర్వాత కింద దుర్గామాత. దుర్గామాత వచ్చేసి నిలబడి ఉంటారు మనకు. మొత్తం కలిపి 72 ఫీట్స్. ప్రస్తుతానికైతే వర్క్ సగం కూడా కాలేదు. మీకు చూపిస్తా వర్క్ ఎంత వరకు అయిందో. సగం సగం కాదు, ఒక 70% దాకా అయింది. ఎందుకంటే వినాయక చవితి తర్వాత మనకు టైం దొరకడమే ఇప్పుడే కదా. సో టెంట్ కూడా చూసుకోవచ్చు. టెంటే దాదాపు మనకు ఒక 80 ఫీట్ల టెంట్ బ్రో మనకి. పైన మనకి కలరింగ్ కూడా అవుతుంది, మీకు దగ్గర జూమ్ చేసి చూపిస్తా. సో ఇక్కడికి వెళ్ళి మనకి బేస్ స్టార్ట్. సో ఇదిగో మన పులి కనిపిస్తుంది కదా, ఆ తర్వాత దుర్గామాత పాదాలు, తర్వాత మొదలగు చేతులు, ఆయుధాలు, ఆ తర్వాత బయటికి వెళ్ళి చూపిస్తా.
కట్ట ఉందిరా.
పైన వారాహి అది మన మొదలగు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఫేసులు ఇవన్నీ కూడా సెట్ అవుతుంది.
కిరీటం
వారాహి మాత మూడు ముఖాలు కూడా అంత కొద్దిగా గొప్ప పెయింటింగ్ అయినాయి. సో చాలా టైం పట్టేటట్టే ఉంది. అయినా రావడం అయితే మర్చిపోకండి, వచ్చేసి మంచిగా కనిపిస్తుంది మీకు. రేపు స్టార్ట్ శరన్నవరాత్రులు, అంటే ఇప్పుడు 12 అయింది కాబట్టి ఈ రోజు నుంచి అనుకోవచ్చు.